నమస్కారం. మళ్ళీ మిమ్మల్ని మనీ మాటల్లో కలుస్తున్నందుకు నాకు చాలా సంతోషం. మార్కెట్ ఈరోజు నూట యాభై పాయింట్లు పైకి వెళ్ళి సరే, ఈరోజు dead cat bounce, buying opportunity ఏమీ లేదు, ఈరోజు అసలు ఛాన్సే లేదు అనుకున్నాను నేను. మళ్ళీ తిరిగి చూస్తే ఆ నూట యాభై పాయింట్లు నూట అరవై పాయింట్ల నుంచి దుప్పుమని పడిపోయి ఈ సైడ్లో నూట యాభై పాయింట్ల మైనస్లోకి. ఇప్పుడు నేను చూసేటప్పటికి నూట పదిహేను పాయింట్ల మైనస్లో ఉంది. రెండు సార్లు ఇది almost twenty two thousand test చేసేసింది. Twenty two thousand zero four మాత్రమే అక్కడి నుంచి బౌన్స్ అయింది. ట్వంటీ టూ థౌజండ్ ట్వెల్వ్లోంచి బౌన్స్ అయింది. మార్కెట్ ట్వంటీ టూ థౌజండ్ కన్నా కిందకి వెళ్తుంది, దాంట్లో మీకు డౌటే అక్కర్లేదు. సో మార్కెట్ వచ్చి sixteen percent down, twenty two thousand అంటే twenty one thousand two hundred, twenty one thousand twenty అంటున్నారు. నా వరకు ట్వంటీ వన్ థౌజండ్ వచ్చిందంటే బేర్ మార్కెట్. బట్ అది అఫీషియల్ అనే మాట మాత్రమే చెప్తున్నాను. పెద్ద పెద్ద మహానుభావు స్టాక్స్ అన్నీ కరెక్ట్ అయ్యి డీప్గా కిందకి వెళ్ళిపోయినాయి. సో ఈ మార్కెట్ ఇంకా డౌన్ అవుతుందే తప్ప రికవర్ అయ్యి ఎక్కడికి వెళ్ళేలాగా నాకు కనిపించడం లేదు. మార్కెట్ ఇంకా వీక్గానే ఉంది. వచ్చే న్యూస్లన్నీ వీక్గానే వస్తున్నాయి. నిన్నొచ్చి సెబీ పాత చీఫ్ మీద కోర్టు వచ్చి కేసు ఫైల్ చేయమని ఆర్డర్ ఇచ్చింది. ఆ కేసు ఏంటని మాకు ఫుల్ డీటెయిల్స్ రాలేదు. సెబీ వచ్చి మేము దాన్ని అపీల్ చేస్తాం అని చెప్పారు. ఈ కేసుకి సంబంధించి ఇంకా ఫుల్ డీటెయిల్స్ రాలేదు. అవి మాకు అందిన తర్వాతే ఈ ఛానల్లో దాని గురించి మాట్లాడగలం. సో ఒక కేసు రికార్డ్ అయింది. మార్కెట్ ఈరోజు దానికోసం డౌన్ అవ్వలేదు. ఓవరాల్గా చూసుకుంటే మార్కెట్ బాగా వీక్ పొజిషన్లో ఉంది. ఈరోజు వచ్చే మార్కెట్లో ఒక పెద్ద పాయింట్ ఏంటంటే గవర్నమెంట్ ధైర్యంగా రిలయన్స్ మీద ఫైన్ వేశారు. Fine one point two five crores, just అలా చేతి మీద తట్టినట్టు. ఎందుకు ఫైన్ వేశారంటే బ్యాటరీ చేసే వెంచర్స్కి బ్యాటరీ మేము తయారు చేస్తాం అని ఇలా స్కీమ్లో వేసి డబ్బులు తీసేసుకున్నారు. కానీ బ్యాటరీస్ని వాళ్ళు డెలివరీ చేయలేదు. ఆ బ్యాటరీని వాళ్ళు చేయనందులో వాళ్ళ మీద లైట్ ఫైన్ వేశారు. దీన్ని ఇలా మీ ముందు న్యూస్గా చెప్పడం పెద్ద అర్థం లేని విషయం. కానీ నేను చెప్పలేదని మీరు అనుకుంటారని జస్ట్ చెప్పేశాను. రిలయన్స్ ఈరోజు త్రీ పర్సెంట్ డౌన్. సో ఓవరాల్గా మార్కెట్లో ఈరోజు అన్నీ డౌన్ అయినాయి. Kid in a candy store లాగా ఇంకా టిఫిన్ కాఫీ రేంజే. టిఫిన్ కాఫీ అని బాగా నొక్కి మరీ చెప్తున్నాను. ఏంటంటే టిఫిన్ కాఫీ రేంజ్లో కొనలేదు కాబట్టి ఈరోజు మీరు ఓ అని ఏడుస్తున్నారు. ఎవరో వచ్చి నేను ఈరోజు సరవణ భవన్లో ఎంత తిన్నాను అందుకని ఈరోజు నేను కష్టాల్లో ఉన్నాను అని ఏడవరు. మెక్డొనాల్డ్స్లో ఎంత తిన్నాను అని ఎవరు ఏడవరు. సరవణ భవన్స్లోనో వుడ్లెన్స్లోనో మెక్డొనాల్డ్స్లోనో ఖర్చు చేసిన డబ్బులు మీకు జ్ఞాపకం కూడా ఉండవు. మీకు జ్ఞాపకం ఉంది అంటే మీకు నొప్పి పడుతుందని అర్థం. మళ్ళీ మీకు చెప్తున్నాను, బఫెట్ వేరు, మనం వేరు. బఫెట్ని చూసి కడుపు మార్చుకోకండి. మీ టిఫిన్ కాఫీ బడ్జెట్ ఏంటని మీకు మాత్రమే తెలుస్తుంది. ఆ లెవెల్లో ఉన్నారంటే మీకు సేఫ్. దాంతోపాటు నన్ను ఫుల్గా మీరు ఫాలో అయ్యి ఉండాలి. మొదటి నుంచి నన్ను ఫాలో అయ్యి ఉంటే ఈ పాటికి మీరు నాలుగు వందల గ్రాములు గోల్డ్ చేర్చుండేవారు, ఎన్నో లక్షల లాభాలు చేసేవారు. ఈ టిఫిన్ కాఫీలో వచ్చిన లాస్ని, ఈ సోకాల్డ్ పేపర్ లాసెస్ని ఈ పేపర్ ప్రాఫిట్స్ కవర్ చేసి ఉండేవి. బాండ్లో వేసున్నారంటే క్యాపిటల్ సేఫ్గా ఉండేది. వడ్డీ మాత్రం ఇన్వెస్ట్ చేసి ఉండేవారు. కాబట్టి అడ్వైజ్ని ఫుల్గా ఫాలో అవ్వండి. ఇది వచ్చి ఇన్ కేస్ ఎవరెవరైతే ఏడుస్తున్నారో వాళ్ళ న్యూస్. ఆటో సేల్స్ రిజల్ట్స్ వచ్చాయి. ఆటో సేల్స్ ఓవరాల్ నెంబర్స్ వచ్చి పెద్దగా గ్రోత్ ఏమీ లేదు. వంద రెండు వందలు జస్ట్ డీలర్ దగ్గర డంప్ చేస్తున్నారు. ఇది వచ్చి అఫీషియల్ వాహన్ రికార్డు కాదు, జస్ట్ డీలర్కి అమ్మింది. టాటా మోటార్స్ వచ్చి తొమ్మిది పర్సెంట్ తక్కువగా అమ్మారు. ఇక ఈ మహీంద్రా మహీంద్రా వచ్చి యాభై వేల బళ్ళు అమ్మారు. మారుతి డౌన్, కియా అప్, మిగతావన్నీ ప్రైమరీగా డౌన్. దీని అర్థం ఏంటంటే మార్కెట్లో డిమాండే లేదు. మారుతి రిజల్ట్స్తో మనం ఏమీ మాట్లాడలేము. ఏంటంటే ఫ్యూ హండ్రెడ్స్ మాత్రమే ఎక్కువ, పాయింట్ త్రీ. ఎవరో ఒక డీలర్ చేర్చుకుని బళ్ళు అమ్మారంటే ఆ పాయింట్ త్రీ లెగ్స్ ఉంటుంది. ఓవరాల్గా మార్కెట్ బాగా వీక్గా ఉంది. ఈ వీక్నెస్ కవర్ అవుతుంది. వంద కోట్ల జనంతో ఈ డిస్క్రిషన్ స్పెండింగ్ మాత్రమే కాదు, టాప్ టెన్ పర్సెంట్ అనే వాళ్ళు హై ఎండ్ బళ్ళు మాత్రమే కొంటారు. హై ఎండ్ సేల్స్ మాత్రమే ఇంప్రూవ్ అవుతాయి. తమిళనాడులో లగ్జరీ కార్స్ వచ్చి ఇరవై పర్సెంట్ ఎక్స్ట్రా ఉన్నాయి. కాబట్టి ఇక్కడ కూడా కే షేప్ రికవరీ కనబడుతుంది. ఈ బ్లూమ్ వెంచర్స్ రిపోర్ట్స్ వచ్చి కూడా ఈ కే షేప్ రికవరీకి సంబంధించి చెప్పి ఉన్నాయి. ఈరోజు వచ్చి ఫస్ట్ ఏం మాట్లాడుకుందామంటే జైడస్ వెల్నెస్ స్టాక్ వచ్చి బాగా డౌన్ అయింది. ఇప్పటి నుంచి అది మీరు టిఫిన్ కాఫీ రేంజ్లో కన్సిడర్ చేయొచ్చు. సో రెడ్డి, నాట్కో, జైడస్ ఈ మూడు మీరు ఫార్మాలో కన్సిడర్ చేయొచ్చు. అదేవిధంగా వచ్చి ఇందులో మీకు మోస్ట్ వాల్యుబుల్ నాట్కో, దాని తర్వాత రెడ్డి, లాస్ట్ జైడస్. సో ఇదే రేటింగ్. సో ఈరోజు ఉదయాన్న ఇండస్ఇండ్ బ్యాంక్ డ్రాప్ అయింది. ఇండస్ఇండ్ బ్యాంక్ ఒకటే కాదు, అన్ని బ్యాంక్ స్టాకులు డ్రాప్ అయ్యాయి. ఇండస్ఇండ్ బ్యాంక్ స్టాక్ వచ్చి ఫస్ట్ ఫస్ట్ మనం కన్సిడర్ చేసిన రేంజ్కు డ్రాప్ అయింది. ఇదంతా ఏం చెప్తుంది? మైక్రో ఫైనాన్స్ సెక్టర్ ప్రెషర్లో ఉంది అని. మైక్రో ఫైనాన్స్ లెండింగ్ చేసే ప్రతి బ్యాంకు ప్రెషర్లో ఉంటుంది. ఎలక్ట్రిక్ స్కూటర్లో వచ్చి వాహన్ రిజిస్ట్రేషన్ ప్రకారం బజాజ్, టీవీఎస్, దాని తర్వాత ఓలా. కానీ ఓలా ఏం చెప్పారంటే ఈ వాహన్ రిజిస్ట్రేషన్ ఏజెన్సీ తప్పుగా లెక్క కట్టారు, ఆ టీంని మేము మార్చేసాం, మేము ఇరవై ఐదు వేల బళ్ళు అమ్మున్నాం అని చెప్పారు. అయ్యా మీరు చెప్పింది మిలియన్స్ ఆఫ్ బళ్ళు, అంటే మా నెలకి ఒక లక్ష బళ్ళన అమ్మాలి. నువ్వు చెప్తున్న లెక్కే ఇరవై ఐదు వేల బళ్ళు. ఇరవై ఐదుకి లక్షకి సంబంధమే లేదు. అందువల్ల ఓలా వచ్చి ఒక సిక్ కంపెనీ. అదేవిధంగా మీరు వచ్చి ఓలా క్యాబ్లో వెళ్ళుంటే మీకే తెలిసిపోద్ది ప్రాబ్లం ఏంటని. ఎన్నో సీనియర్స్ లెవెల్స్ ఎగ్జిట్లు ఉన్నాయి. ఇదే విధంగా ఎలక్ట్రిక్ సెగ్మెంట్లో ఆహా ఓహో అని చెప్పుకుంటూ ఉండే హీరో ఎలక్ట్రిక్ కంపెనీ దివాల్ అయిపోయింది. ట్వంటీ ట్వంటీ త్రీలో ఒక లక్ష స్కూటర్లు అమ్మిన కంపెనీ దివాల్. వాళ్ళ వల్ల మూడు వందల ఒక కోట్ల డెప్ట్ క్లియర్ చేయడం అవ్వలేదు. ఇంకా క్లెయిమ్స్ ఉన్నాయి, ఒక ఐదు వందల క్లెయిమ్స్ ఉన్నాయి. బ్యాంక్ ఆఫ్ బరోడా వచ్చి డెబ్బై పర్సెంట్, సౌత్ ఇండియన్ బ్యాంక్ వచ్చి twenty one percent, I D F C bank eleven percent, Kotak Mahindra three percent.
చివరిలో వారి బ్రాండ్ ఆక్షన్కి వస్తుంది. మోస్ట్ లైక్లీ HERO Motors దీన్ని ఆక్షన్లో కొనేస్తారు. సో మూడు వందల ఒక కోట్లు ఒకే చెక్గా ఇచ్చి HERO Motors కొనేసినా కొనేసే ఛాన్స్ ఉంది. ఇవి రెండు ఫ్యామిలీ పార్టీషన్లో సపరేట్ అయ్యాయి. ఆల్మోస్ట్ ఆర్బిట్రాజ్ రేంజ్కి పోయి వెళ్ళాయి. హీరో మోటార్ కార్ప్ విడి గ్రూపు, హీరో ఎలక్ట్రిక్ విడి గ్రూపు. కంపెనీ ఓనర్స్ది ఒకే కుటుంబం. పార్టీషన్ టైంలో విడిపోయారు. మంచితనంగా వీళ్ళు అడిగారు. ఇప్పుడు మూడు వందల కోట్లు లాస్ అయిన దాంట్లో ఈ HERO Motors దీన్ని కొనడానికి తప్పకుండా ట్రై చేస్తాడు. ఈ సౌదీలోంచి ఒక ఇన్వెస్టర్ వచ్చి వెయ్యి కోట్లు వేసే ప్లాన్ ఏదో జరిగింది. రెగ్యులేటరీ హర్డల్స్ వల్ల ఆయన ఇన్వెస్ట్ చేయలేదు. ఇక వచ్చి ఈ హీరో ఎలక్ట్రిక్స్ని, ఈ హీరో మోటార్ కార్ప్ని మీరు కన్ఫ్యూజ్ చేసుకోవద్దు. కన్ఫ్యూజ్ చేసుకుంటే మీకే ప్రాబ్లం. ఇక వచ్చి పిరమిల్ పిరమిల్ అనే అతను వచ్చి మన ముఖేష్ సార్ దగ్గర మనిషి. ఆయనకు వచ్చి పెద్ద హిస్టరీ ఉంది. ఆయన ఫార్మా కంపెనీని వచ్చి పదిహేడు వేల కోట్లకి ఈయనకి అమ్మారు. రెండు వేల పదిలో ఈ అవోట్ గ్రూప్కి అమ్మారు. రెండు వేల పదమూడులో శ్రీరామ్ ట్రాన్స్పోర్ట్లో పది పర్సెంట్ ఇన్వెస్ట్ చేశారు. రెండు వేల పద్నాలుగులో దీంట్లో ఇన్వెస్ట్ చేశారు. దీంట్లో శ్రీరామ్ క్యాపిటల్లో ఇరవై పర్సెంట్. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై టైంలో హైలీ ప్రాఫిటబుల్గా ఎగ్జిట్ అయ్యారు. ఇప్పుడు వచ్చి శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్లోను శ్రీరామ్ జనరల్ ఇన్సూరెన్స్లోను లో ఉన్న స్టాక్స్ని అమ్మబోతున్నారు. ఇప్పుడు వచ్చి మైక్రో ఫైనాన్స్, హౌసింగ్ ఫైనాన్స్లో కాన్సన్ట్రేట్ చేయబోతున్నదిగా చెప్పారు. బట్ ఆయన వచ్చి ఇన్ రియల్ ఎస్టేట్లోనే చాలా ఇన్వెస్ట్ చేస్తున్నారు. నిన్న ఒకరు నన్ను ట్విట్టర్లో అడుగున్నారు, ఆయనకి అక్కడే సమాధానం చెప్పేశాను ఇంగ్లీష్లో. ఈరోజు మీకు దాన్నే వివరంగా చెప్తున్నాను. క్వశ్చన్ ఏంటంటే, ఏ గ్రహం అంకుల్ ఐదు సంవత్సరాల ఎర్నింగ్స్ని చూస్తున్నారు? తిరిగి నేను చెప్తున్నాను, మేము కూడా యావరేజ్గా ఐదు సంవత్సరాల ఎర్నింగ్స్ని చూస్తాం. ఐదు సంవత్సరాలు చూస్తేనే కంపెనీ రెగ్యులర్గా ప్రాఫిట్స్ ఎలా ఇంప్రూవ్ అవుతున్నాయని తెలుస్తుంది. అబ్నార్మల్ ఎర్నింగ్స్ ఏమన్నా ఉంటే అవన్నీ లెవెల్ అయిపోతాయి. ఈ అబ్నార్మల్ ఎర్నింగ్స్ గురించి నా ఎర్ర పుస్తకంలో టాటా టీ అనే కంపెనీ గురించి కంపెనీ గురించి రాశాను. అది టాటా టీ నుంచి టాటా గ్లోబల్, ఇప్పుడు టాటా కన్స్యూమర్స్గా ఎలా మారింది, నాట్కో వాలటైల్గా ఉంటుంది అలా నేను చెప్పింది. రెవల్మెంట్ టర్న్ ఓవర్ పైకి కిందకి వెళ్తుంది అని నేను పదిహేను వందల నుంచి డౌన్ అవ్వక ముందే నేను చెప్పాను, ఈ వాలటాలిటీ వస్తుంది అని చెప్పాను. ఈ ఫైవ్ ఇయర్ యావరేజ్ చూస్తేనే మీకు ఈ వాలటాలిటీ అనేది తెలుస్తుంది. ఈ ఫైవ్ ఇయర్స్ అనేది ఒక బేసిక్ నీడ్. కొన్ని కంపెనీస్కి అయితే పది సంవత్సరాలు చదవాలి. బజాజ్ ఆటోలో వచ్చే రిజర్వ్స్ చాలా ఎక్కువగా ఉన్నాయి, అతని దగ్గర హోల్డింగ్ చాలా ఎక్కువగా ఉంది అనుకుంటే ఎంతైనా ఇన్వెస్ట్ చేసి వాళ్ళని ఫూ అని ఊదేయగలడని అని మా వల్ల ఎలా చెప్పడం అయింది. ఎందుకంటే వాళ్ళ పది సంవత్సరాలు బ్యాలెన్స్ షీట్ని చదివి స్ట్రెంత్ ఎక్కడ ఉంది, వీక్నెస్ ఎక్కడ ఉంది అని చూసాం. జస్ట్ ఒకరోజు ఒక ప్లాంట్ వేసి ఆ రోజు నుంచి ఎలక్ట్రిక్ స్కూటర్ను వదులుతాడు అని నేను మీకు ఇదివరకు చెప్పాను. దాని తర్వాత ఆయనే ఒకటిన్నర సంవత్సరాల క్రితం రాజీవ్ బజాజ్ చెప్పారు. ఇప్పుడు దాన్ని చేసి చూపించారు. ఆల్మోస్ట్ వన్ థర్డ్ మార్కెట్ షేర్ని సొంతం చేసుకున్నారు. సో తిరిగి ఎక్కడి నుంచో ఒక కంపెనీ వస్తుంది, మార్కెట్ షేర్ గ్రాప్ చేస్తుంది, వాళ్ళలాగా.
మిగతా మార్కెట్ని క్యాప్చర్ చేస్తుంది అనుకుంటే మీ పోర్ట్ఫోలియో ఓలా ఓలాలాగా అయిపోతుంది. ఇదే డిఫరెన్స్ ఇండియన్ హోటల్స్కి ఓయో హోటల్స్కి డిఫరెన్స్. అందువల్ల ఒక కంపెనీ ఐదు సంవత్సరాలు చదివిన తర్వాత మాత్రమే అదేంటని మనకు తెలుస్తుంది. ఈ యాన్యువల్ రిపోర్ట్ని లాస్ట్ పేజీని చదివితేనే ఏ విషయాన్ని దాస్తున్నారు అనేది మనకు అర్థమవుతుంది. తిరిగి ఈరోజు మార్కెట్లో ప్రెషర్ వచ్చి బిల్డప్ అయిపోయింది. ట్వంటీ టూ జీరో ఫోర్ దగ్గరికి మార్కెట్ వచ్చేసింది. ఈరోజు రేపు బ్రీచ్ అయిపోతుంది. నేను మాట్లాడే టైంలో జియో ఫైనాన్షియల్స్ వచ్చి బాగా డ్రాప్ అయ్యాయి. జియో ఫైనాన్షియల్స్ ఫిఫ్టీ టూ వీక్లో ఇదే లోవెస్ట్ పాయింట్గా ఉంటుందేమో అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే రిలయన్స్ షేర్సే బాగా డ్రాప్ అవుతున్నాయి. ఈరోజు మార్నింగ్ టైంలో Reliance shares three percent down అయి ఉన్నాయి. ఈ జియో ఫైనాన్షియల్స్లో పెద్దగా బిజినెస్ ఏమీ లేదు. Reliance six percent treasury shares పెట్టుకుని మాత్రమే వాళ్ళు బండి గెంటుతున్నారు. కాబట్టి మార్కెట్ అంతా బాగా హెవీ ప్రెషర్లో ఉంది. ఇక వచ్చి జియో ఫైనాన్షియల్స్ ఇంకా డౌన్ అవుతుందేమో అని మా నమ్మకం. ఇది వచ్చి నిఫ్టీని కూడా ఎఫెక్ట్ చేస్తుంది. ఇక మార్కెట్ బాటమ్ లెవెల్కి రాలేదు. ఫండమెంటల్స్ మారితేనే బాటమ్ లెవెల్ ఏదైనా మనం చెప్పగలం. మార్కెట్కి ఎకానమిక్స్కి సంబంధం ఉంది. ఎకానమిక్స్ ఎర్నింగ్స్ని డ్రైవ్ చేస్తాయి, ఎర్నింగ్స్ షేర్ ప్రైస్ని డ్రైవ్ చేస్తాయి. అదేవిధంగా లిక్విడిటీ మాత్రమే ఎర్నింగ్స్ ప్రైస్ని తక్కువ చేస్తాయి, ఎక్కువ చేస్తాయి. లిక్విడిటీని సరిగ్గా అర్థం చేసుకోవాలంటే పెద్ద లాస్. ఎన్నో సంవత్సరాల వరకు స్టాక్ ప్రైస్ అక్కడే ఉంటుంది. దయచేసి ఇవన్నీ తెలియకుండా దిగి ఇరుక్కోవద్దు. పైకి కిందకి లెగిసి పడుతూనే ఉంటుంది. అడ్వైస్ని మీరు ఫుల్గా ఫాలో అవ్వాలి. మీకున్న డబ్బుల్ని బాండ్స్లో పార్క్ చేసి వడ్డీని మాత్రం ఇన్వెస్ట్ చేస్తుంటే మీకు పెద్దగా దెబ్బ ఏమీ లేదు. మీ క్యాపిటల్ సేఫ్గా ఉండేది. అదేవిధంగా బంగారం ఒక రెండు వందల గ్రాములైనా తీసుకుని ఉంటే ఈ వాలటాలిటీ మీకు ఉండేది కాదు. ఇన్వెస్ట్మెంట్ని హోలిస్టిక్గా చూడండి. టిఫిన్ కాఫీ అనేది టిఫిన్ కాఫీయే. మీరు వేరే డబ్బులంతా వేసి కూర్చున్నారంటే నొప్పిగానే ఉంటుంది. Thank you, good bye. ఈ వీడియో కనుక మీకు నచ్చిందంటే ఈ వీడియోని లైక్ చేయండి, ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ నోటిఫికేషన్ తట్టండి. కుదిరితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళు చూడమని చెప్పండి.